Hi friends, welcome to China Alludu YouTube channel. చైనాలో ఉన్న వింతలు, విశేషాలు, కల్చర్లో ఒకదానొక టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేంటంటే గ్రీన్ టీ. సాధారణంగా ఈ గ్రీన్ టీ మనకి మన దేశంలో ఇండియాలో ఒక వెయిట్ లాస్ డ్రింక్గానే భావిస్తాము. చాలామంది ప్రజలు బరువు తగ్గడం కోసమని వెయిట్ లాస్ డ్రింక్గా దీన్ని గ్రీన్ టీ వాడుతూ ఉంటాము. మనం ఇండియాలో బ్లాక్ టీ అంటే ఇప్పుడు మనం ఏదైతే వాడుతున్నామో టాటా టీ ఒకటి, తాజ్మహల్ టీలు, ఇవన్నీ అప్పట్లో మన బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కదా, బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేసుకోవడం కోసం అనేసి డార్జిలింగ్, అస్సాంలో ఈ టీని స్టార్ట్ చేశారు. అక్కడే ఈ టీ బాగా పండేది. పండిన తర్వాత వాళ్ళకి అక్కడ ఎక్స్పోర్ట్ చేసుకునేవాళ్ళు. ఇంగ్లీష్ వాళ్ళు మొత్తం బ్లాక్ టీ తాగుతారండి. ఆ బ్లాక్ టీలో కొంచెం పాలు, కొంచెం షుగర్ వేసుకుని తాగుతారు. విచిత్రం ఏంటంటే మనం ఇండియాలో కూడా గ్రీన్ టీ తాగుతాము. బట్ ఈ గ్రీన్ టీ వెయిట్ లాస్ కోసం తాగుతాము. కానీ దానిలో మనం కొంచెం షుగర్ పోసుకుంటాం. అలా తాగితే ఉపయోగం ఏముంటుంది? అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ గ్రీన్ టీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందనేసి? ఈ గ్రీన్ టీ కొన్ని వేల సంవత్సరాల క్రితం, ఏది క్రీస్తు పుట్టడానికి ముందే చైనాలో స్టార్ట్ అయిందండి. అలాంటి ఒక మహానుభావుడు చెట్టు కింద నీళ్లు కాగబెట్టుకుంటున్నాడు. నీళ్లు కాగబెట్టుకుంటుంటే పైనుంచి చెట్టు కొమ్మ నుంచి ఆకులు రాలి అందులో పడ్డాయి. పడిన తర్వాత ఆ నీళ్ళని తాగితే చాలా రుచిగా అనిపించాయంట అతనికి. అండ్ అది తాగిన వెంటనే కడుపు తిప్పడం కూడా ఆగిపోయిందంట. ఎంత విచిత్రమో చూసారా? అలా ఆగిపోవడం వల్ల అప్పటి నుంచి ఆయన అలా స్టార్ట్ చేశాడు తాగడం, తాగడం, తాగడం. ఈ గ్రీన్ టీ ఎందుకంత పాపులర్ అయింది ప్రపంచం మొత్తం, అసలు దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, అవన్నీ తెలుసుకుందాం. గ్రీన్ టీ తాగడం వల్ల వెయిట్ లాస్ తగ్గుతారు, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఆ గ్రీన్ టీని మనం షుగర్ లేకుండా, పాలు లేకుండా తాగాలి, అప్పుడే అది హెల్త్కి మంచిది. ఇంకా ఈ గ్రీన్ టీ తాగడం వల్ల మన బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలు అంటే టాక్సిన్స్ ఉంటాయి చూసారా, ఈ టాక్సిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి అంట, యూరిన్ ద్వారానో స్వెట్ ద్వారానో. అంటే ఈ గ్రీన్ టీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నిటిని క్లీన్ చేస్తుంది. దానివల్ల మనం మళ్ళీ వెయిట్ లాస్ తగ్గుతాము. ఇంకా ఈ గ్రీన్ టీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ హార్ట్కి చాలా మంచిది. సో హార్ట్కి సంబంధించిన రోగాలు రాకుండా ఉంటాయి. హార్ట్ అటాక్లు, బీపీలు వీటన్నిటి కంట్రోల్ చేయడానికి కూడా గ్రీన్ టీ ఉంటుంది. ఇంకా ఈ గ్రీన్ టీ తాగడం వల్ల స్కిన్ చాలా ఫ్రెష్గా అయిపోయి చాలా ఫెయిర్గా వస్తుందంట. అది అవునో కాదో తాగేవాళ్ళు మీరే చెప్పాలి. నేనైతే చాలా సంవత్సరాల నుంచి గ్రీన్ టీ తాగుతున్నాను, అప్పటికి ఇప్పటికి నా స్కిన్లో ఏమాత్రం తేడా లేదు. సో మీరు ఏదైనా డిఫరెన్స్ కనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఇది గ్రీన్ టీ చైనాలో చాలా పాపులరు. ఈ బాక్స్ వచ్చేసి దాదాపు 5000 రూపాయలు పడుతుంది మన కరెన్సీలో, అంత పాపులరు. అంటే అసలు ఈ గ్రీన్ టీని ఎందుకు గ్రీన్గా ఉంటాయంటే వీటిని ఏంటంటే గాల్లో ఎండబెడతారండి, ఎక్కువ ఆక్సిడేషన్ అవ్వదు, అందుకని ఈ ఆకులు ఇంకా చాలా గ్రీన్గా ఉంటాయి. చూసారా, ఆకులు చాలా గ్రీన్ కలర్లో ఉన్నాయి ఇంకా అలానే. అండ్ వాసన కూడా మామూలుగా లేదు ఫ్రెండ్స్.
చాలా బాగుంటుంది. చైనాలో గ్రీన్ టీ తాగే వాళ్ళందరూ ఈ ఆకులు వాసనకి, ఆ రుచికి, ఆ షేప్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకనే చైనాలో గ్రీన్ టీ వచ్చేసి 100 రూపీస్తో స్టార్ట్ అయ్యి దాదాపు కొన్ని లక్షలు, అంటే 10 లక్షల రూపాయలు కూడా గ్రీన్ టీ ఉంటుంది. డిపెండింగ్ అపాన్ ఈ గ్రీన్ టీ ఏ పర్వతాల్లో, ఏ కొండల్లో పెరిగింది, దాన్ని బేస్ చేసుకొని కూడా చాలా కాస్ట్ ఉంటుంది. ఓకే, వేసి హాట్ వాటర్. ఈ హాట్ వాటర్ వేసిన తర్వాత ఏంటంటే మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు క్లీన్ చేసుకోవాలంటే వాళ్ళు ఎండ పెడతారు కదా, డస్ట్ పడిద్ది. సో అందుకోసమని కొంచెం క్లీన్ చేసుకోవడం మంచిది. అది అలా క్లీన్ చేసుకున్న తర్వాత గ్రీన్ టీని ఎక్కువసేపు కాగబెట్టకూడదు. వాటర్లు వేసి డైరెక్ట్ వాటర్లు వేసి కాగబెట్టకూడదండి. ఆల్రెడీ మనకు కాగిన వాటరు, హాట్ వాటర్ ఏదైతే ఉందో ఆ హాట్ వాటర్లో కొంచెం గ్రీన్ టీలు పోసేసి అలా పెట్టుకుంటాము. ఒక 2 మినిట్స్ మ్యాక్సిమం. 2 మినిట్స్లో ఆ లోపల ఉన్న ఆ రసం మొత్తం ఆకుల్లో నుంచి మొత్తం వచ్చేసి ఈ వాటర్లో కలుస్తుంది. చైనాలో గ్రీన్ టీలు అంటే ఏదో ఆకులే తాగుతారు అనుకుంటారేమో, అది కాదండి. చైనాలో గ్రీన్ టీ అంటే ఆకులు, పువ్వులు, కాయలు, పళ్ళు అన్నీ గ్రీన్ టీ అనేది తాగుతారు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం తేడా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తాగుతూనే ఉంటారు. అసలు చైనాలో నీళ్లు తాగడం కూడా మర్చిపోయారు ఫ్రెండ్స్ జనం. తాగితే గ్రీన్ టీ తాగుతాడు, లేదంటే మందు తాగుతారు. ఈ రెండే, గ్రీన్ టీ are మందు, ఇయే చైనాలో పాపులరు. చూసారా, మన గ్రీన్ టీ రెడీ అయిపోయింది. చూడ్డానికి నీళ్ళులాగే ఉంటాయి, పెద్ద తేడా ఏమనిపించదు. బట్ ఇది తాగితే హెల్త్కి చాలా మంచిది. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా గ్రీన్ టీ చేసుకుంటే ఇలానే చేసుకోండి. షుగర్ వేసుకోవడం, పాలు వేయడం వల్ల పెద్ద మనం తాగే రెగ్యులర్ టీకి ఈ టీకి తేడానే ఉండదు. అండ్ దాంతోపాటు మీకు అంత హెల్త్ బెనిఫిట్ కూడా ఏది ఉండదు. సో అందుకనే గ్రీన్ టీని ఎప్పుడు ఇలానే ప్లెయిన్గా తాగండి ఫ్రెండ్స్. మనకి ఈరోజు చైనాలో 19th international tea and tea pot ceremony జరుగుతుంది. చైనాలో ఉన్న నలుమూలల నుంచి పండించిన వివిధ రకాల గ్రీన్ టీలు అవన్నీ తీసుకొచ్చి ఒక ఎగ్జిబిషన్ పెడుతున్నారు. చాలా బాగుంటుందంట ఫ్రెండ్స్. నాతో పాటు మీరు అందరు కూడా తెలుసుకొని, నేర్చుకొని ఫాలో అవుతారని మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. ఇంకా అస్సలు టైం వేస్ట్ చేయొద్దు. మనం వెళ్ళేసి China 19th international green tea సెరమోనీకి వెళ్ళి అక్కడ ఏమేమి టీలు అమ్ముతున్నారు, ఎంత రేట్లు ఉంటాయి, ఎలా తాగుతారు, మొత్తం తిరిగి తిరిగి తిప్పి తిప్పి చూద్దాం. అవన్నీ చూసే ముందు ముందుగా నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అండ్ ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, let's go.
ఈ రోజు అయితే మనకి Beijing international tea ceremony and exhibition జరుగుతుంది. ఆటమ్ ఎడిషన్ అంట, అంటే సమ్మర్ ఎడిషన్ కూడా ఉండొచ్చు లోపల. సో లోపలికి వెళ్ళేసి మొత్తం చూద్దాం. బిల్డింగ్ అయితే సూపర్ ఉంది కదా, పెద్ద బంగ్లాలో ఉంది. అండ్ లోపలికి వెళ్ళి మొత్తం తిరిగి చూద్దాం ఏమేమి ఉన్నాయి అనేది. ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇక్కడ ఏదో కూపన్లు ఇస్తున్నారు, మేబీ ఫ్రీగా టీ ఇస్తారనుకుంటా. సో లోపలికి వెళ్ళేసి అది కూడా చూద్దాము ఏమేమి ఉన్నాయో. సో లోపల ఫ్రీగా టీ టేస్ట్ చేయడానికి మనకి కూపన్లు అవన్నీ ఇచ్చారు. మొత్తం ఫ్రీ ఫ్రెండ్స్. లోపల 2 టికెట్లు, 2 కప్పులు ఇచ్చారు. ఎవరి కప్పులు ఆడిగే ఇస్తున్నారు ఇక్కడ. చాలా బాగుంది, కప్పులు తీసుకున్నా. సూపర్ ఉంది. ఎంట్రన్స్ లో అమ్మాయిలు కూర్చొని మంచిగా టీ తాగుతున్నారు. ఇక్కడ ఇన్ని రకాల టీలు ఉన్నాయి. ఏం చేయాలి మనం ఇప్పుడు? అవో చూడండి, వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడ టీ పోస్తున్నారు అనమాట. కప్పులు తెచ్చుకున్నారు, కూర్చొని అది టీ తాగుతారు. టీ తాగడం అంటే ఇలా ఉంటది ఫ్రెండ్స్. అండ్ అందరూ ఇక్కడ గ్రీన్ టీలు అటువంటివి తాగుతుంటారు. చూసారా, ఇవన్నీ గ్రీన్ టీలు. Very very nice. చూడండి కప్పులు మొత్తం గ్రీన్ టీలే, వెరైటీ వెరైటీగా ఉన్నాయి. నైస్.
ఇదేదో
ఫ్రూట్ తొక్కలు చూడండి, నాకు తెలిసి ఆరెంజ్ తొక్కలు ఎండబెట్టారు. దీన్ని కూడా తాగుతున్నారు వీళ్ళు టీ అని చెప్పేసి. చైనాలో ప్రతిదీ టీ అనండి, దేనైనా తాగొచ్చు. చూసారా అన్ని ఆకులు, ఏం ఆకులు నాకు కూడా తెలీదు, నన్ను మాత్రం అడగొద్దు మీరు. నైస్. నన్ను అర కేజీ 650, 650 అంటే 6,000, దాదాపు 7,000 రూపాయలు. 800 అంటే 1,000 రూపాయలు, 300 అంటే 500, 5,000 రూపాయలు. ఎంత కాస్ట్ ఎక్కువ చూడండి. ఓబే
我觉得是用他说的那个茶刀把那个玻璃块子。
చూడండి ఇక్కడ బాటిల్లో ఉన్నాయి, ఎండబెట్టినవి అన్నీ ఉన్నాయి టీలు.
啊，这茶是哪？这些都是明星产品，都是一些大厂，都是一些大厂。
这边是六宝的专区吗？是的。
可以尝一下吗？
ఇగో ఫ్రెండ్స్, ఇది టీ సెట్లు ఇలా ఉంటాయి. అందులో మామూలుగా గ్రీన్ టీ అంటే ఇక్కడ మళ్ళాగా షుగర్లు అవన్నీ వేసుకొని తాగరు ఫ్రెండ్స్. అందులో మీద టీ పౌడర్, టీ ఆకులు అందులో వేసి హాట్ వాటర్ పోస్తారు. హాట్ వాటర్ పోసిన తర్వాత ఒక 2 మినిట్స్లో ఫిల్టర్ చేస్తారు. చూసారా, అయిపోయింది. ఓకే,
对呀。
这是红茶，红茶应该是。బాగుంది. చూసారా, అర కేజీ గొంగ్జింగ్ కేజీ వచ్చేసి 5800 ఆర్ఎంబి. 5800 అంటే దాదాపు 60,000 రూపాయలు ఫ్రెండ్స్. ఇది 60,000 రూపాయలు. చూడండి, ఇది 80,000 రూపాయలు, 1,00,000 రూపాయలు కేజీ. కేజీ 1,00,000 రూపాయలకి టీ అంట. చూసారా విచిత్రాలు. అండ్ ఇదిగోండి 1,60,000 కేజీ. కేజీ ఇదిగో చూసారా, 16,800 అంటే 1,17,000, 1,70,000 పడుతుంది కాస్ట్. ఇది దాదాపు 2 లక్షలు ఫ్రెండ్స్, 2 లక్షల రూపాయలు ఇది. చూడండి ఎంత కాస్ట్లీ చూసారా టీలు. చైనాలో టీలు అంటే ఎంత కాస్ట్ ఉంటాయి. అండ్ ఇవన్నీ తాగడం హెల్త్ కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవన్నీ ఉండలు ఉండలు పెట్టి పెట్టారు. ఈ ఉండలు కేజీ 1,40,000 రూపాయలు. చూసారా, 1,40,000 రూపాయలు. ఎంత కాస్ట్ చూడండి టీలు.
బాగుంది కదా ఎన్ని రకాల టీలు ఫ్రెష్గా. అండ్ మన ఈవా ఎక్కడో తప్పిపోయింది, వెతుక్కోవాలి పోయి. ఇవి చూడండి, ఏవో పూలు.
茉莉花。
మూలిహ్వా చూసారా, మల్లెపూలు ఫ్రెండ్స్. ఈ మల్లెపూలని ఎండబెట్టి టీలు తాగుతున్నారు. స్మెల్ మాత్రం మామూలుగా రావట్లేదు. చూసారా, పక్క మల్లెపూ ఇది. ఇదిగోండి మల్లెపూ. మన దగ్గర మల్లెపూలు కోసి అమ్మాయిలు తల్లో పెట్టుకుంటారు, బట్ ఇక్కడ మల్లెపూలు తీసుకొచ్చి టీలు చేసుకుని తాగుతున్నారు. చాలా బాగుంటదంట. చూసారా మల్లెపూలు.
有杯子吗？
ఇది కొంచెం బాగుంది.
让你强劲的。
ఇది చూసారా, అచ్చం నీళ్లు ఉన్నట్టే ఉన్నాయి, పెద్ద తేడా ఏం లేదు. బట్ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. పువ్వులు గబ్బు కొడుతుంది. వైట్ టీ అంట. వైట్ టీ అంటే ఏంటో మరి. చూడండి, ఇక్కడ జనం బాగానే ఉన్నారు. టేస్ట్ చేద్దాం చూద్దాం. ఇది మనం వచ్చేసి రెండు రకాల టీలు కొన్నాం ఫ్రెండ్స్. ఒకటి ఈ జాస్మిన్ పూల టీ, ఇది వచ్చేసి అర కేజీ 900, అర కేజీ 960 RMB. అంటే ఎంత పడింది? 10,000 రూపాయలు పడింది. 10,000 రూపాయలు ఆల్మోస్ట్ 10,000 రూపాయలు ఇది జాస్మిన్ పూలది. మనం ఇది ఒక అర కేజీ కొన్నాము. అండ్ ఇంకోటి వేరేది కొన్నాము ఫ్రెండ్స్.
这个袋子漏了。
ఇది బాగుంది. మనం ఈ టీనే కొనుక్కున్నాం అనమాట.
哎呦，漏了！
ఈ టీ cost వచ్చేసి
啊，那么大呀？
啊，大一 点好啊！
అర కేజీ
不要小一点了？
不要我大一点拿回去装垃圾桶，
150 RMB. 150 RMB అంటే 1000, 1500,
好吧，行。
对不对？
1500 రూపాయలు మన
关键 是破了，
对对对对，
కరెన్సీలో.
怕掉了。
不。
మనం ఒక అర కేజీ కొన్నాం అనమాట దీన్ని కూడా. అది ఫ్రెండ్స్, మనం ఈరోజు మల్లెపూలతో టీ కొనుక్కున్నాము. ఇది దాదాపు అర కేజీ వచ్చేసి 10,000 రూపాయలు పడుతుంది మన కరెన్సీలో 10,000 రూపాయలు. మల్లెపూలకి చూడండి ఎంత డిమాండ్ ఉందో చైనాలో. పూలు తల్ల పెట్టుకోవడం కాదు, పూలు కూడా తాగుతారు. ఎంత కాస్ట్లీ చూడండి. మళ్ళీ అర కేజీ 10,000 రూపాయలు గుర్తుపెట్టుకోండి, అర కేజీ 10,000 రూపాయలు. అండ్ వేరే టీ కూడా ఒకటి కొన్నాము, ఇది కూడా గ్రీన్ టీనే. ఇది వచ్చేసి దాదాపు 2,000 రూపాయల చేంజ్ ఎంతో పడుతుంది, 2,000 టు 3,000 రూపాయలు చేంజ్ పడుతుంది మన కరెన్సీ ప్రకారం. సో ఇది అన్నమాట ఈ రోజు చైనా అల్లుడు చైనాలో మీకు చూపించే విచిత్రాలు. నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మల్లెపూల వాసన చూసుకుందాం. Okay, bye bye.
你准备好音乐才行。
Dancing the way sun on my skin. I count like shooting star, you can never resist. Rapid movement, just my basement. In my player in the ceiling could be a limit. I'm coming to you, we're upside down. Suddenly we can't stay but till down. Get the yo-yo to keep me turned. Turn me up, yeah, we don't stop, don't stop.